parasa Tv ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ యాభై ఎనిమిదవ భాగానికి, హై స్కూల్ పర్వంలో ఇరవై ఏడవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మేనత్తల ముచ్చట్లు అంటే జీవితంలో ప్రధాన పాత్ర వహించేటువంటి వారు, ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ కూడా పరిచయం చేయవలసినటువంటి అవసరం ఉంది. అందువల్ల ఎవరెవరైతే జీవితంలో తారసపడ్డారో, ఎవరితో అయితే అనుబంధం ఏర్పడిందో, ఎవరైతే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావాన్ని చూపారో వాళ్ళందరినీ కూడా ఇందులో భాగస్థులు చెయ్యాలి కదా. మరి అందులో మేనత్తలంటే చాలా ప్రధానమైనటువంటి పాత్ర అందరి జీవితాల్లో కూడా. అమ్మ తర్వాత, నాన్న తర్వాత మరలా ఒక ప్రేమను చూపించేటువంటి స్వభావం మేనత్తలకు ఉంటుంది. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థాయిలో ఆగిపోతూ ఉండొచ్చు, కానీ ఆ అభిమానం మాత్రం జీవితాంతం ఉంటుంది ఎవరికైనా సరే. కుటుంబ పరిస్థితుల వల్ల అయితేనే ఏదైతేనే మార్పులు సహజం. మరి నా విషయం, నాన్నగారికి ఐదుగురు సిస్టర్స్ అని చెప్పుకున్నాం, ఐదుగురు మేనత్తలు ఉన్నట్టుగా లెక్క. ఆ ఐదుగురిలో మరి ప్రధానమైనటువంటి ఆవిడ ఫస్ట్ ఆవిడ్ని పెద్దత్త అన్నాం. మరి నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు ఒకళ్ళకి పెద్దరికం వస్తుంది కదా, మరి అందువల్ల పెద్దత్త అంటాం. ఈ పెద్దత్త అనేటువంటి ఆవిడ కోరుకొండలో ఉండేవారు. కోరుకొండలో గోనగూడెం అని పక్కనే ఒక ఊరుంది, అక్కడ ఉంటారు. మళ్ళీ ఆవిడ మా అమ్మమ్మ గారి సోదరునికి భార్య అయ్యింది. ఆ విధంగాను దగ్గర సంబంధమే, ఈ విధంగాను దగ్గర సంబంధమే. అందువల్ల గోనగూడెం అనేటువంటి ఊరితోటి, ఊరు గోనగూడెం అయినప్పటికీ కోరుకొండ అంటాం అన్నమాట. ఆ కోరుకొండతోటి చిన్నప్పటి నుంచి కొద్దిగా అనుబంధం ఏర్పడింది. మళ్ళీ వాళ్ళ ఇంట్లోకే మా అక్క కోడలుగా వెళ్ళింది. ఇలా దగ్గర సంబంధం అంటారు, బీరకాయ పీచ్ అంటారు చూసారా, అలాగా ఉంటుంది. మరి పెద్దత్త చాలా పెద్దరికంగానే ఉండేది ఆవిడ, పెద్ద స్వ పెద్ద హోదా ఉన్నట్టుగా ఉండేది, అందరూ గౌరవించేవారు. ఆవిడ కొందరికి పెద్దత్త అయితే కొందరికి పెద్ద బామ్మ, కొందరికి పెద్దక్క, ఇలా అన్నిటిలోనూ పెద్దరికమే ఆవిడకి. ఆవిడ జీవితం అంతా కూడా పెద్దరికంగానే గడిచిపోయింది. చాలా ఒక ప్రత్యేకమైనటువంటి తేజస్సుతో కూడినటువంటి స్వరూపం ఆవిడది. ఎప్పుడు వెళ్ళినా చాలా చక్కగా పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడేది. సాధారణంగా మేనల్లుళ్ళకి ఈ విషయంలో మేనమామలకు కానీ మేనత్తలకు కానీ ఉండేది ఏంటంటే, వాళ్ళ యొక్క సోదరునితో మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది కూర్చోబెట్టుకుని మాట్లాడడం. ఆ భావన నేను గ్రహించాను అనమాట. అంత ఆప్యాయతని చూపెడతారు. అలాగే ఎప్పుడు వెళ్ళినా సరే ఆవిడ చాలా ప్రేమగా చూసేటువంటిది. అలాగే మరి రెండు మూడు నాలుగు ఇంకా ఐదుగురు ఉన్నారు కదా, అందులో ఒక ఆవిడ గొందూరులో ఉండేవారు. పోలవరం దగ్గర గండిపోసమ్మ గుడి దాటిన తర్వాత రెండు కిలోమీటర్ల దూరంలో గొందూరు అని ఊరు ఉంటుంది, అక్కడ ఉండేవారు. ఆవిడని నేను చూడలేదు. ఆవిడ కొంచెం తక్కువ వయసులోనే వివాహమైన కొంతకాలానికే ఆవిడ స్వర్గస్థులయ్యారు కాబట్టి ఆవిడ పేరు వినడమే తప్ప ఆవిడని చూడలేదు. మరొక ఆవిడ మాచరలో ఉండేవారు. మాచర ఆ ఊరు ఇప్పటికీ వెళ్ళలేదు, ఒకసారైనా వెళ్ళాలనేటువంటి కోరిక కూడా ఉంది. ఎందుకంటే మాచర మాచర అనే ఉంది, మాచరత్త అని పేరు ఆవిడకి. ఆవిడ పేరేమిటో కూడా తెలుసు, సూరమ్మత్త అని కొంతమంది అనేవారు. మాచరత్త అనేటువంటిది ఒక పేరు ఆవిడ. ఆవిడ చాలా గలగల గలగల మాట్లాడుతూ ఉంటుంది పాపం. చాలా ప్రేమ, చాలా ఆప్యాయత, వదిలిపెట్టదు అసలు వెళ్ళారంటే. చిన్నప్పుడే చూ చాలా ప్రేమగా చూసేది, చాలా ఇంకా మాటల్లో చెప్పలేనంత ప్రేమ చూపించేది ఆవిడ. ఆ తర్వాత మరొక అత్తగారు ఉన్నారు, మేనత్తగారు. ఆవిడ నారమ్మత్త అంటాం ఆవిడ. ఆవిడ పేరు నారాయుడు అని ఏదో పేరు ఉంటుంది అప్పట్లో, నారమ్మత్త అని పేరు. ఈవిడ ఎప్పుడొచ్చినా సరే మామయ్య శేషగిరిరావు మామయ్యతో కలిసి వచ్చేవారు. ఎప్పుడొచ్చినా సరే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉన్నారో అందరికీ పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా అందరికీ ఆవిడ మేనత్త పెద్దరికం హోదాలో ఉంది కాబట్టి ఆవిడ ఏం చేసింది, వెళ్ళేటప్పుడు ఎంతో కొంత చేతిలో పెట్టి వెళ్ళేది, దేనికో దానికి ఉంచుకొని ఎవరికి వాళ్ళకి విడివిడివిడిగా. ఇంతకుముందు భాగంలో కూడా ఒకసారి చెప్పాను. ఇప్పటికీ అదే పద్ధతి పాటిస్తూ ఉంటుంది ఆవిడ. ఆవిడ చేతితో ఏదో తీసుకోవడం అంటే అదొక ఆనందం. ఎంత అనేటువంటిది ఏమిటి అనేటువంటిది పక్కన పెట్టచ్చు. ఇప్పుడు ఆవిడ పెద్దాపురంలో ఉంటున్నారు. త్వరలో ఒకసారి ఈ సీరియల్ మొదలుపెట్టాక వెళ్ళి కలవలేదు. ఇప్పటికీ విశేషం ఏమిటంటే ముఖ్యమైన పండగలు వస్తే వినాయక చవితి కానీ నూతన సంవత్సరం కానీ ఏమైనా వచ్చినట్టే ఫోన్ చేసి అందరినీ పలకరిస్తుంది.
దగ్గర దగ్గర ఆవిడకి ఎనభై సంవత్సరాలు పైనే వయసు ఉంది. కానీ చక్కగా మాట్లాడుతూ ఉంటారు, ప్రేమగా పలకరిస్తూ ఉంటారు, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. ఆవిడ ఇంటికి వెళ్ళాము అంటే ఇంకా అలా ఏదో ఒకటి అతిథి మర్యాదలుగా చేస్తూనే ఉండాలి. ఆప్యాయత అంతా ఆహారం రూపంలో వచ్చేస్తూ ఉంటుంది. ఏదో ఒకటి ఏదో ఒకటి ఇది తిను అది తిను అది తిను అంటూ ఉంటుంది. ఇంకా పెళ్ళిళ్ళకి అవి వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా పిలవడం, మళ్ళీ మేనల్లుడి మీద ఉండేటువంటి ఒక ప్రేమ, అందులో చిన్నవాడినప్పుడు అందులో ఇంకా ప్రత్యేకంగా తీసుకురావడం, ఓ డబ్బా తీయడం, అందులోంచి లడ్డు తీసుకొని తిను అనేది, ఓ పక్కన కూర్చోబెట్టి తినే వరకు ఊరుకునేది కాదు. అలాగా ఏదైనా పెట్టడం అంటే పెట్టడం కూడా లేదు కదండి. ఇప్పుడు అందరి మనుషుల స్వభావాలు ఎలా మారిపోయి పెట్టడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు కదా. ఆ రోజు ఏదైనా ఉంటే తాను తినడం అనేటువంటిది కాదు ముఖ్యం, నలుగురికి పెడితే సంతోషించేవారు. అందువల్ల నలుగురికి పెట్టేలా కూడా చేసుకునేవారు. ఒక ఉప్మా చేసినా, ఇడ్లీ చేసినా, లడ్డూ చేసినా, పిండి వంట చేసినా, ఏమైనా సరే ఎవరైనా వచ్చినా పెట్టడానికి ఇష్టం ఇష్టపడేవారు. అలాగే అది చేసేటప్పుడే ఎవరెవరికి ఆ వస్తువు ఇష్టం గుర్తుపెట్టుకుని వాళ్ళని వీలైతే వాళ్ళకి పంపించో లేకపోతే వాళ్ళని రప్పించో వాళ్ళకి అది పెడితే కానీ ఆనందం వాళ్ళకి తీరదు. ఆ ఆనందం పొందాలంటే వాళ్ళు పిలవలసిందే ఖచ్చితంగా. అలా కూడా జరగకపోయినా కనీసం విషయం చెప్పవలసిందే, నీకోసం చేశా, మొన్న చేశాను నువ్వే గుర్తొచ్చావు అంటారు. అంత అభిమానం. ఒకసారి త్వరలో ఆవిడ దగ్గరికి వెళ్తున్నాను, ఆ ఇంటర్వ్యూ కూడా మీకు ఇస్తాను త్వరలో. అలాగే నా ఇంకా ఆఖరి ఆవిడ శేషమ్మత్త అనేటువంటి ఆవిడ. శేషమ్మత్త అనేటువంటి ఆవిడ మేనత్తగా మండపేటలో ఉండేవారు. చిన్నతనంలోనే వివాహమైనటువంటి కొంతకాలానికి ఇద్దరు పిల్లల తర్వాత భర్త మరణించడంతో ఆవిడ మళ్ళీ సంరక్షణ కోసం, చిన్నపిల్లల్ని పెట్టుకుని సంరక్షణ కోసం మళ్ళీ మా ఇంటికే వచ్చేసింది, అన్నగారి దగ్గరికే వచ్చేసింది. అందువల్ల చిన్నప్పటి నుంచే అనుబంధం. ఈవిడికి సినిమాలు పిచ్చి, సినిమాలు చూస్తూనే ఉంటుంది. మహావైభవంగా వెలిగినటువంటి పరిస్థితి నుంచి చాలా డౌన్ స్థాయికి వెళ్ళడం కూడా ఆవిడ చూసింది. అయినా ఎక్కడికక్కడ వాళ్ళ అబ్బాయి అంటే చాలా ప్రేమ, ఆ అబ్బాయి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడేది. ఆ అబ్బాయి సంతోషంగా ఉంటే చాలు అనుకుంటూ ఉండేది. ఉన్నా లేకపోయినా అలాగా అబ్బాయి సన్నిధిలో అలా గడిపేసేది. చివరిలో నేనంటే కొంచెం ఇంటర్మీడియట్ దాటి అది వచ్చిన తర్వాత ఆవిడకి ఏదైనా ఇస్తూ ఉండేవాడిని. నా దగ్గర ఏదైనా డబ్బులు ఉంటే రూపాయి, రెండు రూపాయలు, అర్ధ రూపాయి, పావల, పది పైసలైనా సరే ఎంతో కొంత ఇస్తే ఆవిడ కొంగుని ఇలా ముడిపెట్టుకునేది. ఎందువల్ల ఆ ఆ పదులు పదు పది పైసలు పది పైసలు అన్నీ కలుపుకుని ఒక డెబ్బై పైసలు అయితే బెంచి సినిమాకి వెళ్ళి సినిమా చూసి వచ్చేస్తుంది ఆవిడ.
వాళ్ళ అమ్మాయి అంటే చాలా ప్రేమగా ఉండేది కాబట్టి అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోవాలి ఒకసారి, ఓ నెల నెల పదిహేను రోజులు ఉండి రావాలి. కొత్తగూడెంలో, ఖమ్మం దగ్గర, ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో ఉండేవారు. అప్పుడు వెళ్ళి వచ్చేసేది, వెళ్ళి తప్పనిసరిగా వచ్చేసేది. ఈ విధంగా ఆవిడ సినిమా కబుర్లు చెప్పేసేది చాలా అందరికీ కూడా. ఓ నలుగురు ఆడవాళ్ళు కూర్చున్నారంటే వాళ్ళకి అప్పుడు సినిమా ఏం జరిగిందంటే నాగేశ్వరరావు ఏమో అని చెప్పేసి సినిమా చెప్పేసేది. వాళ్ళు కూడా చెప్పించుకునేవారు, అలాగా ఆ నవ్వుతూ వినేవారు. ఈవిడ మొత్తం సినిమా అంతా కూడా ఒక అరగంట గంట జంధ్యాల శ్రీలక్ష్మిని శ్రీవారికి ప్రేమలేఖ సినిమాలో ఈవిడిని చూసే అలా పెట్టాడేమో అనిపిస్తుంది. అలాంటి సినిమా చెప్పడం విషయంలో ఆవిడ మహా ఇంట్రెస్ట్, అంత సంతోషంగా ఉండేటువంటిది. ఆవిడ కూడా ఎవరికి చేతులైనా పిల్లల చేతులు ఆవిడ వచ్చిందంటే ఆవిడ రావాలని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఆవిడ కూడా ఎంతో కొంత చిల్లర డబ్బులు తీసి పది పైసలు ఇరవై పైసలు పావలా, ఆ రోజుల్లో పిల్లలకి పావలా అంటే చాలా గొప్ప విషయం, చాలా ఒక మంచి మిఠాయిలు రెండు మూడు కొనుక్కోవచ్చు, అలా ఉండేది. అలా పెట్టేది ఆవిడ. అలాగా చాలా జీవితంలో అనేకమైనటువంటివి చూసింది. ప్రేమ విషయంలో చక్కగా అందరితోటి బాగానే వ్యవహరించింది, సరదాగా వ్యవహరించింది. మరి ఆ ఆ విధంగా ఈ మేనత్తల అందరితో ప్రేమాభిమానాలు పంచుకోవడం వల్ల ఒకరి పట్ల ఎలా వ్యవహరించాలో వీళ్ళు చూపించేవారు. వీళ్ళందరినీ చూస్తూ ఉంటే మన బంధువుల పట్ల మనం ఎలా ఉండాలి, ఎలా ప్రేమను చూపించాలి, ఆస్తులేమీ రాసిచ్చేయక్కర్లే, చక్కని పలకరింపు, ఆత్మీయతతో కూడినటువంటి ఒక నాలుగు మాటలు మాట్లాడుతూ ఉంటే కాస్త ఏదో ఉన్నదేదో పెడితే అదే సంతోషం అందరికీను. అసలు అలా మాట్లాడే వాళ్ళే కరువు అయిపోయారు కదా ఇప్పుడు. అలాంటి ప్రేమని కనీసం మాటల్లో అయినా చూపించడం కూడా తగ్గిపోయింది కదా. అలాంటి రోజులు ఇప్పుడు రోజులు చూస్తే, ఆ రోజులు చూస్తుంటే చాలా బంగారం అనిపిస్తుంది. మీ అందరికీ కూడా మేనత్తలు ఒకళ్ళు ఇద్దరు ఉండే ఉంటారు. మరి వాళ్ళతో మీకున్నటువంటి అనుబంధం గుర్తుకొస్తుందని భావిస్తున్నాను. ఇంకా ఈరోజు మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, సరదాగా ఇద్దరు బాల్యమిత్రులు కలిశారు, పరస శ్రీనివాసు, బాణాల ఆచార్య. వీళ్ళతో ఈ సీరియల్ గురించి సరదాగా మాట్లాడడం అనేటువంటిది జరిగింది. ఆ వీడియోని ఈ ఇప్పుడు ఇదండి నా జీవిత కథ సీరియల్లో భాగంగా ఈరోజు నా బాల్యమిత్రుల్లో ఇద్దరిని కలవడం జరుగుతుంది. వాళ్ళిద్దరూ ఒక చోట కలుసుకోవడం వల్ల వాళ్ళతో కలిపి కొన్ని ముచ్చట్లు మీతో ముచ్చటించడానికి రావడం జరిగింది. నా ప్రక్కనే ఉన్నటువంటి అతను, నేను అస్తమాటు సీరియల్లో చెప్తూ ఉంటాను ఆచార్య ఆచార్య అని, బాణాల వీర వెంకట సత్య శివసుందరాచార్యులు అంట. పెద్ద సాయి అంటే అందరికీ తెలుసు, మేమందరం కూడా ఆచార్య అని పిలుస్తూ ఉంటాం. అలాగే రెండవ ఇంకొక ఫ్రెండ్ పలస శ్రీనివాస్, మా కజిన్ అవుతాడు, క్లాస్మేటు. ఇంటర్ వరకు, ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఫ్రెండ్షిప్. ఆ తర్వాత కూడా ఒకే ఊర్లో ఉండడం వల్ల ఇప్పటి వరకు కూడా అనుబంధం కొనసాగుతోంది. అసలు ఈ సీరియల్ గురించి, ఆ రోజుల్లో వాళ్ళ అనుభవాల గురించి కూడా కాసేపు మనం ముచ్చటించుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్, నీ ఉద్దేశం ప్రకారం ఈ సీరియల్ వల్ల మిగతా వాళ్ళ అనుభవాలు కూడా వాళ్ళ ఫ్లాష్ బ్యాక్ వల్ల వస్తుంది.
మిగతా వాళ్ళు కూడా ఎవరు ఫ్లాష్ బ్యాక్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు పరిస్థితులు ఒకసారి కళ్ళ కట్టినట్టు చూపించడం వల్ల ఏమవుతుందంటే అరవై నాలుగు నుంచి పరిస్థితులు ఎలాగ ఉన్నాయి చదువుకున్నప్పుడు మనం అలాగే ఉన్నాయి, ఇప్పటికీ అప్పటికి బోల్డ్ తేడా వచ్చేసింది రోజులు అంతా అనమాట. మొత్తం టెక్నాలజీ పెరిగిపోయి మనుషుల మధ్య బంధాలు తగ్గిపోయిపోయినాయి, స్నేహాలు తక్కువైపోయినాయి, ఓ వర్క్ ఎక్కువైపోయింది పిల్లలకి. దాంతో అసలు అప్పుడు బాల్యం వేరు, ఇప్పుడు ఇప్పుడు బాల్యం వేరు.
ఇప్పుడు బాల్యం లేదు.
అది నిజం చెప్పాలంటే అది గోల్డెన్ పీరియడ్, అంతా ఫ్రీ, ఆడుకునేందుకు ఆడుకునేందుకు ఉండేది, చదువుకునేందుకు ఫ్రీనెస్ ఉండేది. ఎవరి టాలెంట్ బట్టి వాళ్ళు అప్పుడు చదువులు రుద్దడాలు అవి ఏమీ లేవు కాబట్టి అప్పుడు వెనకాల కొద్దిగా సపోర్ట్ ఉంటే చాలు బాగా చదువుకునేవారు.
స్ట్రెస్ లేని రోజులు, బంగారు బాల్యం అంటాం కదా, ఆ బంగారు బాల్యం.
స్ట్రెస్ లేని రోజులు అవి. ఇప్పుడు బంగారు బాల్యం అంటే నిజంగా అంతే. అప్పుడే
అయితే ఈ సీరియల్ ఇప్పటికీ యాభై ఏడు భాగాల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రయోగము అభిలషణీయమైన, స్వాగతించదగిందే అంటావా?
ఇది ఇది ఎలాగంటే ఇప్పటిదాకా స్వాగతించగలిగింది కాలేజ్ డేస్ దాకా అందరికీ అన్ని గుర్తొస్తాయి, ఆ బాగానే ఉంటది. నా అంటే నా అభిప్రాయం ఏంటంటే హై స్కూల్ కాలేజ్ దాకా బాగుంటది, ఆ తర్వాత నీ పర్సనల్ లైఫ్ లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఎలా ఉంటుంది సీరియల్ ఆదరణ అనేది అప్పుడు చూడాలి. ఇక్కడ దాకా మాత్రం అందరూ ఫ్లాష్ బ్యాక్ లో కాలేజ్ అయిపోయేదా ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళిపోతారు. అప్పుడు పర్సనల్ లైఫ్ కొంతమంది కావాలని తెరిచి తెరిచి ఏం చెబుతాడు, ఏం చేస్తాడు, ఎలా ఉంటుంది అన్నది చూస్తారు. కొంతమందికి అప్పుడు ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. కానీ కాలేజ్ అయితే మాత్రం ఇది ఏమవుతుందంటే నా బ్రే ఆటో బ్రేకర్ సినిమాలో మొత్తం అంతా ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోతారు అందరూ చూసినాడు. నేను మా వియ్యంకుడు చూస్తున్నాడు, ఆయన కూడా నా చిన్నప్పుడు గుర్తొస్తుందండి చదువుతుంటే అన్నాడు ఆయన. పంపిస్తే కొన్ని కొన్ని పాటలు కొంతమందికి నా చుట్టాలకి మా గ్రూప్ లో ధర్మవరం గ్రూప్ అది ఉన్నాయి, వాటిల్లో కొన్ని పంపించాను నేను. బాగుంది మా గతం మాకు గుర్తొచ్చిందని వాళ్ళు పెట్టారు నాకు. అలాగే అప్పటిదాకా బాగానే అక్కడి నుంచి ఎలా కొనసాగించాలన్నది అది second part, Karthika Deepam second part లాగా సీరియల్ లాగా అది ఎలా కొనసాగిస్తామన్నది నీ ఇష్టం. అది కాలేజ్ అయిపోయేదాకా మాత్రం బాగుంటది, నేను పర్సన్ ఫుల్ చెప్పగలను
సరే, ఒక ఆసక్తి అయితే నెలకొని ఉందన్నమాట.
ఉంది. అది నీ పర్సనల్ జీవితం ఎలా జరిగింది, ఎలా ఫెయిల్యూర్ అయింది, ఎలాగెలాగ మన డింకీ కొట్టింది, ఎక్కడ పొరపాటు జరిగింది అన్నది తెలుస్తుంది జనానికి.
ముఖ్యంగా నేను
కొంతమంది పర్సనల్ గా ఉన్న వాళ్ళకి అయితే తెలుసు, అది కొంతవరకు పొరపాటు జరుగుతుంది.
అంటే నా ఆలోచన కూడా ఇంకా ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకోవాలి. మన జీవిత అనుభవాలు అంటే ఇంచుమించు ఆనాటి కాలంలో ఉన్న ప్రజలందరి అనుభవాలతో కనెక్ట్ అవుతాయి, ఆటలు, విద్యా విధానం అంతా.
అన్నీ. అందుకని కాలేజ్ దాకా వెళ్ళిపోద్ది, మార్చుకో
అందువల్ల అది కనెక్ట్ అయ్యేలా కూడా మార్చుకొని నేను చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు నీ మాటల ద్వారా అది చాలా మందిని కూడా వాళ్ళ జ్ఞాపకాలు కూడా గుర్తుకొస్తున్నాయి అనడం అనేటువంటిది చాలా ఆనందించదగ్గ విషయం.
ఉండిపోయాను. అందరికీ అదే వస్తాయి, కాలేజ్ దాకా వెళ్ళిపోతాయి, డిగ్రీ కాలేజ్ దాకా వెళ్ళిపోతాయి.
మరి చాలా సంతోషం.
అది
అలాగే ఒక నిధి కింద ఉంటుంది ఎప్పుడు చూసినా అనేటువంటి.
ఇలా ఎవరు ప్రయోగం చేయలేదుగా.
ఎవరు చేయలేరు.
ఇప్పుడు ఈ లింక్ వల్ల ఏమవుతుందంటే యూట్యూబ్ లో ఎప్పుడు చూసుకోవాలన్నా సపోజ్ మా పిల్లలు పంపించిన, ఓహో మా నాన్న చదువుకున్నప్పుడు ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయన్నమాట, అప్పుడు తారప్పుడు ఇలా ఉంది పరిస్థితి అన్నది ఒక రికార్డెడ్. అది అది చాలా బాగుంటుంది, అంతే ఉండిపోతుంది, ఉండిపోతుంది, నిక్షిప్తంగా ఉండిపోతుంది, నీ వల్ల అందరికీ ఉండిపోతుంది.
కావున ఇప్పుడు తక్కువ మంది చూస్తున్నా మొత్తం మీద ఇది నిక్షిప్తంగా ఉంటుందని ప్రయోగం చేస్తున్నాను.
నీ మన తరంలో వాళ్ళకి ఉండిపోతుంది, పిల్లలకి చూస్తానికి ఓహో మా తండ్రులు ఇలా ఉన్నారా అన్నది ఉండిపోతుంది.
అయితే అయితే ఇప్పుడు ఈ విషయంలో నేను మొదలుపెట్టే విధానం కానీ, ఆ భాగం ముగించే విధానం కానీ, చెబుతున్న పద్ధతి కానీ ఏదైనా సరిదిద్దుకోవలసినవి తప్పులు పొరపాట్లు ఏమైనా అనిపిస్తున్నాయా?
ఏమి లేవు, ఏమీ లేవు అక్కడికి, అన్నీ ఆల్రెడీ బాగానే ఉన్నాయి, దాంట్లో బోరింగ్ ఏమీ లేదు.
ఎలా విధానం బాగుందా?
అనవసర విషయం చూపించాలి.
తీసుకువెళ్తున్నాను.
సామాజిక ఎయిటీ ఎయిటీ రావాలి అది.
సరే,
తర్వాత ఏంటంటే నీ నువ్వు చెప్పిన దాంట్లో ఏమంటే నువ్వు అందరికీ ఒక మార్గదర్శకంగా, నువ్వు ఒక లీడర్గా మిగిలిపోయావు, ఒక మనుషులు తయారు చేసి ఇలా మిగిలిపోయావు. కానీ నీ వల్ల బాగుపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ నీకు మాత్రం ఆ వక్తు సరిగ్గా దక్కలేదని నా అభిప్రాయం. నీకు సరిగ్గా గుర్తింపు రాలేదు, నీ తెలివితేటలు నీ తెలివితేటలకి నీ అసలు జర వేస్ట్ అయిపోయింది లైఫ్, ఒక లైఫే వేస్ట్ అయిపోయింది నాకు నా అభిప్రాయం అది.
అదంతా ముందు ముందు భాగాల్లో వస్తుంది ఎలా జరిగింది అనేటువంటి. అది అది
లేకపోతే ఎక్కడో ఉండాలి నువ్వు, ఎక్కడో ఉండాలి అసలు.
ఇది కరెక్టే,
ఆ విషయాన్ని నేనే చెప్పుకోబోతున్నాను త్వరలో ఎలా జరిగింది అనేటువంటిది.
అది నాకు తెలుసు అలాగని. ఇది ఇంకా ఇప్పుడు ఎవరైనా సరే నీ హ్యాండ్ నీ హ్యాండ్ పడిన వాళ్ళందరూ బాగున్నారు.
అది
బాగుంది.
నేను కూడా అలాగే నీ హ్యాండ్ వల్ల కొద్దిగా నేను ప్రయోజనం పొందిన వాడిని తెలుసు కదా అలాగని.
అవును,
అది అంచేత నీ హ్యాండ్ వల్ల ఉపయోగపడ ప్రయోజనం పొంది బాగుపడినవాడు ఎవడో లేడు. మర్చిపోతారు అందరూ అంతే, అంతకంటే ఏముండదు. మర్చిపోకుండా ఉంటే చాలా మంచిది.
మన పని మనం చేసాం, భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు పది మందికి మంచిగా చేసే అవకాశం, అది చేస్తూ అదే ఇవన్నీ చెప్పాలి అనేటువంటిది ఒక. అందుకే నా ఈ పుస్తకం కూడా రాస్తున్న దానికి ఏంటంటే పరాజితను విజయ కాదు. ఇందులో కొంత కత్తి మీద సాం తర్వాత నుంచి ఏంటంటే కొంతమంది వ్యక్తులు చేసినటువంటి ఏమైనా విషయాల్ని చెప్తే ఒక సమస్య, చెప్పకపోతే ఈ సీరియల్కి అర్థమే ఉండదు.
ఎవరికైనా ఏం చెప్తే కోపం వస్తుంది,
కాబట్టి దాన్ని ఎలా చేయాలనేటువంటిది నువ్వన్నంతగా చాలా మదనం జరుగుతోంది. కాలేజీ లైఫ్ వరకు చాలా బాగానే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. నేను చెప్పేసాను
అక్కడి నుంచి కొన్ని పాత్రలు ఎలా ప్రవేశించే, ఎలా మలుపు తిప్పాయి అనేటువంటి విషయంలో వస్తుంది. సరే, ముఖ్యంగా హై స్కూల్ డేస్కి వచ్చేటప్పటికి చాలా సరదాగా గడిపినటువంటి రోజుల్లో ముఖ్యంగా ఎప్పుడు చూసినా బాల్యం గుర్తొచ్చే విధంగా ఉండేలాగా మేము కనుక్కుంటామంటే ఇప్పుడు ఆ రోజులే గుర్తొస్తాయి.
ఇప్పటిదాకా జరిగిపోయింది జరిగిపోయింది.
అందులో ముఖ్యంగా ఆచారి ఆచారి సైకిల్ తొక్కుతూ వెళ్ళినటువంటి రోజులు, ఆచారి సైకిల్ మీద వెళ్ళినటువంటి రోజులు, ఇద్దరిని ముగ్గురిని ఎక్కించుకుని తీసుకెళ్ళిన రోజులు, ఆచార్యని చూడగానే మాకు ముందు స్కూల్ డేస్, ఆ సైకిల్ మీద వెళ్ళడాలు అన్నీ గుర్తుకొచ్చేస్తాయి. అప్పుడప్పుడు కాసేపు కూర్చుంటే రిలాక్స్ అనిపిస్తుంది. ఎన్నో కష్ట సుఖాలు అవి పంచుకోవడం ఇది ఉంటుంది. ఇప్పుడు కూడా ఒక కోరిక చెప్పింది ఏంటంటే సైకిల్ మీద వెళ్దాం ఆచారి, సైకిల్ మనం కాలేజీ వరకు అని చెప్పడం జరిగింది. ఆ ఆ మరి ఆ ఈ విషయంలో ఆచార్య స్పందన కూడా చూద్దాం. ఆచార్య కొద్దిగా ఎలా ఉంది ఆ సీరియల్ ఇవ్వడం అది?
సీరియల్ చాలా అద్భుతంగా వస్తుంది. నేను చదువుతున్నంతసేపు నా పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. మన మిత్రులందరూ కూడా ఇది చదివి ఆనందపడతారని నేను ఆశిస్తున్నాను. మేము అందరం కలిసి, నన్ను రాజా, రాధాకృష్ణ, మేము అందరం కలిసి మా ఇంటి దగ్గరే చదివి దొంగచాటుగా సినిమాలకు వెళ్తూ ఇటు ఒక గదిలో ఉండి ఎవరికీ తెలియకుండా దొంగచాటుగా సినిమాలకి షికార్లకి వెళ్ళొచ్చి ఆ ఆ రోజులు గుర్తు చేస్తుంటే నాకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. నేను ఆ రోజుల్లో ఇలా ఉన్నానా, మేమందరం ఇంత సంతోషంగా ఉన్నామా అని అనిపిస్తుంది. చాలా మంచి రోజులు అవి, జరిగిపోయిన రోజులన్నీ. నేను ఇంకా ఏం మాట్లాడలేకపోతున్నాను.
పుస్తకాలు తీసుకొచ్చి బొమ్మరిల్లు ఇవన్నీ జ్యోతి చిత్ర సితారులు డిటెక్టివ్లు అన్ని ఇంటర్మీడియట్ వరకు, ఇంటర్మీడియట్ అయ్యాక కూడా చదివేస్తాం, తెగ చదివేస్తాం.
చదివేసి కూడా అన్ని పుస్తకాలు చదివేసేవాడు.
వాటిల్లో బుక్స్ చదవడంలో తను ఎక్స్పర్ట్. పెద్ద లైబ్రరీ ఉండేది ఇంట్లో బుక్స్.
ఉంది వెనకాల, ఇంకా ఉంది ఈ వెనకాల.
నందం బుచ్చయ్య అంటే నందం రాజా, మేము ముగ్గురు కలిపి ఒక సైకిల్ మీద కాలేజీ వరకు వెళ్ళటం, మళ్ళీ కాలేజీ నుంచి ఇంటికి అప్పన్ రాజా కొట్టు వరకు వచ్చి మళ్ళీ ఎవరిదాళ్ళు విడిపోయి మళ్ళీ మారిపోయేవాళ్ళం. అలా నడిచిన రోజుల్లో ఎంత ఆనందంగా ఉందంటే అది ఇప్పుడు గుర్తుకొస్తుంటే ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది.
నలుగురిని తొక్కేవాడు, ఐదుగురు ఒక్కోసారి నలుగురు ఈజీగా తొక్కేసేవాడు. ఇంకొకసారి ఒకటే సైకిల్ ఉండి ఉన్నప్పుడు మీరు ఇక్కడ ఉండండి రెండు నిమిషాల్లో దింపి వచ్చేస్తాను స్కూల్ దగ్గర అని. హై స్కూల్ డేస్ లో చార్ట్లు ఏమైనా వేయమంటే ఓ నెల నెల పని పట్టేది. ఎందుకంటే అందరూ ఆచార్యగా ఇచ్చేసేవాళ్ళు. ఆచార్య అందరికీ ఓపిక పాపం అన్ని బొమ్మలు వేసి మా పేరుతో ఇచ్చేవాళ్ళం అని. అలాగా ఒక విధంగా డ్రాయింగ్ అది నేర్చుకునే అవసరం లేకుండా ఉండిపోవడానికి కూడా కారణం ఆచార్య అని చెప్పచ్చు. ఎందుకంటే మన ఆచార్య ఉన్నాడు కదా అని ఇచ్చేసి ఇచ్చేసేవాళ్ళు.
నేను మా అన్నయ్య చదివించేసేవాడిని, మా అన్నయ్య రాసేసేవాడు.
కాలువలో స్నానాలు తప్పనిసరిగా మధ్యాహ్నం అప్పుడు వెళ్ళిపోయి కాలువలో కాసేపు స్నానం చేసి వచ్చేవాళ్ళం. ఇవన్నీ కూడా ఒక బంగారు రోజులు. కలుసుకున్నప్పుడు గుర్తొస్తూ ఉంటాయి, ఎదురుగుండా చూసినా గుర్తొస్తూ ఉంటాయి. మనిషిని చూస్తే బాల్యం గుర్తొచ్చేంత బంగారు డేస్ మాకు సొంతం అని కూడా చెప్పచ్చు. ఒకటొకటి అలా గుర్తుకొస్తూ ఉంటాయి. అప్పుడే టెన్త్ క్లాస్ అయిపోయిందా అనిపిస్తుంది కదా. ఇప్పుడు శ్రీనివాస్ ఏదో చెప్పబోతున్నాడు చిన్నప్పుడు.
అదే అప్పుడు సినిమా పిచ్చి ఎక్కువ ఉండేది మనకి. ఏ సినిమాకి మారితే ఆ సినిమాకి మంచి ఎన్టీ రామారావు సినిమాలు, కాంతారావు సినిమాలు, కృష్ణ సినిమాలు,
అవునవును,
పబ్లిక్ జరిగే రోజున అడిగి
అడవిరాముడు సినిమాలు,
డ్రైవర్ రావు
డ్రైవర్ రాముడు డ్రైవర్ రాముడు
డ్రైవర్ రాముడు
రేపు పరీక్ష అనగా రేపు పబ్లిక్ పరీక్ష, సాయంత్రం డ్రైవర్ రావుడు సినిమా రాజమండ్రిలో చూడడానికి వెళ్ళిపోయాం, చూసేసి వచ్చేసాం.
సినిమాకి రాజమండ్రి సైకిల్ మీద వెళ్ళిపోయి సెకండ్ షో సినిమా చూసి వచ్చి సైకిల్ మీద.
మొన్నడే పబ్లిక్ పరీక్ష. అవన్నీ.